telanganareporter ప్రేక్షకులకు sankranthi పండుగ శుభాకాంక్షలు. తెలుగువారు పెద్ద పండుగను ముద్దుగా పిలుచుకునే పండుగ sankranthi. ఈ పండుగ రోజుల్లో తెలుగు లోగిళ్లు కొత్త అల్లుళ్లతోనూ బంధుమిత్రులతోనూ కళకళలాడుతుంటాయి. sankranthi పండుగ విశిష్టత ఏమిటంటే, ఈ రోజున సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. మకర సంక్రమణం జరిగింది కనుక దీన్ని మనం మకర sankranthi అని పిలుచుకుంటాం. sankranthi పండుగ తరచుగా జనవరి పద్నాలుగు లేదా పదిహేనవ తేదీల్లో వస్తుంది. సంక్రాంతికి ముందు రోజు వచ్చే పండుగే భోగి. sankranthi తర్వాత వచ్చే పండుగ కనుమ. ఈ పండుగను హిందువులు వివిధ రాష్ట్రాల్లో పేర్లు వేరైనా చాలా పవిత్రంగా జరుపుకుంటారు. దీన్ని andhrapradesh, telangana, కర్ణాటక రాష్ట్రాల్లో sankranthi పండుగ అని, తమిళనాడులో పొంగల్, పంజాబ్లో లోహ్రీ, రాజస్థాన్, గుజరాత్ రాష్ట్రాల్లో ఉత్తరాయణ్ అని పిలుస్తారు. ఈ పండుగను కేవలం మన దేశంలోనే కాక మన పొరుగు దేశాలైన బర్మా, నేపాల్, థాయిలాండ్ దేశాల్లో కూడా జరుపుకుంటారు. ఈ పండుగ యొక్క ప్రత్యేకత ఏమిటంటే, నెల రోజుల ముందు నుండే పండుగ హడావిడి మొదలవుతుంది. ప్రతి ఇంటి ముందు రంగురంగుల ముగ్గులు, గొబ్బెమ్మలతో స్వాగతం పలుకుతాయి. వేకువజామున హరినామ సంకీర్తనలతో హరిదాసు నెలంతా వస్తూ ప్రజలను భక్తి మార్గంలోకి మళ్లిస్తాడు. గంగిరెద్దులు, కోడి పందాలు, ఎడ్ల పందాల మాట సరే సరి. ఒక్క మాటలో చెప్పాలంటే మన తెలుగు సాంప్రదాయం మొత్తం ఈ sankranthi పండుగలో ప్రతిబింబిస్తుంది. ఇంటిల్లిపాది మిగతా రోజులు ఎక్కడున్నా సరే ఈ పండుగ సమయానికి మాత్రం ఇళ్లల్లో వాలిపోతారు. పిండి వంటల తయారీకి పండుగకు పది రోజుల ముందు నుంచి హడావిడి మొదలవుతుంది. అరిసెలు, సకినాలు, మిఠాయిలు ఈ పండుగకు ప్రత్యేకమైన వంటకాలు. ఈ సమయంలోనే పంట మొత్తం రైతులకు చేతికొస్తుంది. దీనితో ఏ పండుగకైనా ఖర్చుకు వెనుకాడతారేమో కానీ ఈ పండుగకు మాత్రం సందేహించనే సందేహించరు. అలాగే సంక్రాంతికి గాలిపటాలు ఎగరవేస్తాం. అందుకే దీన్ని గాలిపటాల పండుగ కూడా అని అంటారు. sankranthi రోజున వేకువజామున నిద్రలేచి తలంట స్నానం చేసి తెలుగింటి ఆడపడుచులు వాకిట్లో సింగారంతో ముగ్గులు పెడుతుంటే పెద్దవారు ఇంటికి తోరణాలు అలంకరిస్తారు. కొత్త అల్లుళ్లకు ఈ పండుగ మరీ ప్రత్యేకం. పితృదేవతలకు ఈ రోజున పితృతర్పణాలు సమర్పిస్తారు. ఈ పండుగంతా ఒకెత్తైతే ముందు వెనుక వచ్చే పండుగలు మరో ఎత్తు. అవే భోగి, కనుమ. ముందుగా భోగి పండుగ ప్రత్యేకతను తెలుసుకుంటే సంక్రాంతికి ముందు రోజు వచ్చే పండుగ భోగి. ఈ రోజున అందరూ కూడా వేకువజామున నిద్రలేచి ఇంట్లో ఉన్న పాత సామాను, ఆవు పేడతో చేసిన పిడకలు మొదలైన వాటితో మంటలు వేస్తారు. వీటిని భోగి మంటలు అంటారు. ఆ తర్వాత సాయంత్రం సమయంలో బొమ్మలను చక్కగా అలంకరించి బొమ్మల కొలువులు ఏర్పాటు చేస్తాం. చంటి పిల్లలున్న వారు రేగి పండ్లు పోసి ముత్తైదులందరికీ వాటిని పంచుతారు. వీటిని భోగి పండ్లు అంటాం. ఇక కనుమ పండుగ sankranthi తర్వాత రోజు వస్తుంది. ఈ రోజు పశువులకు పూజ చేస్తారు. గంగిరెద్దు మేళం వారు గంగిరెద్దులను చక్కగా అలంకరించి ప్రతి ఇంటికి వెళ్లి అయ్యవారికి దండం పెట్టు, అమ్మవారికి దండం పెట్టు అంటూ సన్నాయి వాయిద్యం వాయిస్తూ గంగిరెద్దులచే లయబద్ధంగా నృత్యం చేయిస్తూ ఆ ఇంటి వారు ఇచ్చే కానుకలను స్వీకరిస్తారు.
కనుమ పండుగ రోజు తర్వాత వచ్చేది ముక్కనుమ. ప్రధానంగా ఈ ముచ్చటైన మూడు రోజుల పండుగకు తెలుగు లోగిళ్ళు కళకళలాడుతుంటాయి. ఇది మన సంక్రాంతి పండుగ విశిష్టత. మన తెలుగు ప్రజల సాంప్రదాయాల్ని ఇబ్బడి ముమ్మడిగా ప్రపంచానికి చాటి చెప్పే పండుగే సంక్రాంతి పండుగ. మరోసారి అందరికీ telangana reporter ప్రేక్షకులకు, ప్రతి ఒక్కరికి, మా మిత్రులకు, శ్రేయోభిలాషులకు, అధికారులకు, ప్రజాప్రతినిధులకు పేరు పేరున సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు.